శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమో నమః. మరి చనిపోయేటువంటి సమయానికి తనకేవైనా ఆత్మకి మనం అందిస్తాము. ఇన్ని రోజులు ఈ శరీరాన్ని వాడుకున్నాం, ఈ శరీరాన్ని కాల్చి బూడిద చేసే యోగం జరిగిద్ది. అప్పుడు ఆత్మ బాధపడుతుంటుంది, ఇన్ని రోజులు ఆ శరీరంలో ఉన్న శరీరానికి నేను ఏ మోక్షాన్ని కలిగించలేకపోయాను, ఆ శరీరం కాలి బూడిదైపోతుంది, ఈ శరీరానికి శివుడి యొక్క స్పర్శ తగిలేటట్టుగా చెయ్యాలి, శివుడి యొక్క స్పర్శ తగలాలి అని అంటే నేనేం చెయ్యాలి అనేటటువంటి ఆత్మ ప్రయత్నం చేసేటటువంటి విధానంలో కొనసాగేటటువంటిదే ఈ సాధన. ఈ సాధన చేయడం వల్ల మన శరీరము కాల్చి బూడిద అయిపోయేటటువంటి సమయంలో ఆ బూడిదకి పరమ పవిత్రమైనటువంటి పరమేశ్వరుడి యొక్క పాదాలు తగిలితే చాలు, ఎంత పుణ్యము, ఎంత అదృష్టము. అదృష్టం అంటే డబ్బు కాదు, అదృష్టం అంటే బంగళాలు కాదు, అదృష్టం అంటే కార్లు కాదు. అదృష్టము అని అంటే మనకు అంటూ లోపల ఉన్న శక్తి కూడా మనకు తెలియదు. అది ఉన్నంత వరకు ఎక్కడికైనా ఏ విధంగా అయినా వెళ్తాము. అది ఎప్పుడైతే అయిపోతుందో, అయిపోయిన తర్వాత మనం ఏంటనేది మనకే తెలియదు. మరి ఆ శక్తినే నువ్వు గమనించలేకపోతే, ఆ శక్తినే నువ్వు గుర్తించలేకపోతే, ఆ శక్తినే నువ్వు విలువ ఇయ్యలేకపోతే, కనిపించకుండా ఉన్నటువంటి చరాచర సృష్టిని కొనసాగించేటటువంటి దేవీ దేవతల్ని నువ్వు ఎలా గుర్తిస్తావు? నీకు అసలు గుర్తింపు అనేటటువంటిది ఎలా పొందుతావు? గుర్తింపు అంటే Aadhaar card, voter card, PAN card ఇవేవి కాదు. గుర్తింపు అనంటే నీ శరీరం లోపల ఉన్న శక్తి ఏంటనేది తెలుసుకోవాలి. ఆ శక్తి ఎవరెవరితో కనెక్టింగ్ అవ్వగలిగిద్ది, ఈ శక్తితో నేను ఏదైనా చెయ్యొచ్చు అని అంటే వ్యాపారము కాదు, ఉద్యోగము కాదు, సంపాదించే డబ్బులు కాదు. ఈ శక్తిని ఇంకో శక్తి ఎక్కడుందని వెతికేటటువంటి ఒక దారిలోకి తీసుకెళ్ళేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. నీ శరీర శక్తి కొరికితే కొరికిండు అని గమనించిద్ది, గిచ్చితే గిచ్చిండు అని గమనించిద్ది. శరీరం పైన వేడి వస్తువులు పడితే వేడిగా ఉందనిపిస్తుంది, చల్లని వస్తువులు పడితే చల్లగా ఉందని, ఇవన్నీ గ్రహించగలిగేటటువంటి నీ శరీరము, నీ యొక్క శరీరము లోపల ఉన్నటువంటి శక్తి ఎక్కడికి పంపించకుండా దాన్ని బంధించి పెట్టుకోవడం వల్ల నీకు వచ్చేటటువంటిది ఏంటంటే, నీ చావు వచ్చేంత వరకు కూడా నీకు నీ శక్తి ఏమీ చేయలేదు. మాయా ప్రపంచంలో బతికినటువంటి మాయాశక్తిగా ఉండిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఏం చేయాలి అని అంటే, మంచి ఏదైనా ఒక దేవతని, ఒక గురువుని పట్టుకొని ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ దేవత యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకొని, ఆ దేవుడి యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకొని ఆ మార్గంలో వెళ్తే కనిపించేటటువంటి అద్భుత ప్రపంచాల ముందు ఈ ప్రపంచం ఎంత అనిపిస్తుంది.
ఈ ప్రపంచంలో మానవులందరూ కూడా స్వార్థ నిస్వార్థముతో ఉన్నటువంటి విధి విధానాలతో ఉంటాయి. కానీ బతకడం కోసం డబ్బు ముఖ్యం. ఆ డబ్బు కోసం మనం చేయాల్సినటువంటి పోరాటము పోరాడాల్సిందే. డబ్బు లేనిది ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏ తీరుగా బతకలేము. కాబట్టి డబ్బు కావాలి అని అంటే పని చేయాలి. పని చేసిన తర్వాత సమయం ఖాళీగా ఉంటుంది. ఆ ఖాళీ సమయం నిద్రకి, లేదంటే సినిమాలకి, లేదంటే ఎక్కడైనా సరే తిరిగేటటువంటి విహారయాత్రలకు కాదు. నీ శక్తిని ఇంకొక శక్తి దగ్గర పంపించేటటువంటి ఆ సమయాన్ని కేటాయించుకో. ఎంతోమంది చెప్తారు, సాధన అనగానే తెల్లవారుజామున చేయాలి లేదా రాత్రి సమయంలో చేయాలని. సాధనకి సమయం ఉండదు, సాధన సమయం ఉండదు. సాధన అనేటటువంటిది ఎప్పుడైనా ఎలా అయినా సరే చేసుకోవచ్చు. సాధన అనేటటువంటిది పవిత్రమైనటువంటి ఒక దేవత మంత్రాన్ని తీసుకుంటే పవిత్రమైన విధంలో చెయ్యాలి అన్నప్పుడు ఒక మంచి సమయం కావాలి. నిరంతరము మన శరీర శక్తి వేరొక దగ్గరికి వెళ్ళాలి, ధ్యానంలో ఉండాలి అంటే సమయం దొరికినప్పుడల్లా కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో ఉన్నటువంటి నీ ఒక్కడివే, ఈ ప్రపంచంలో ఏదీ లేదు, నేను కూర్చున్నాను, ఇక్కడి నుంచి నేను ఇంకొక దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ప్రపంచాన్ని చూసి రావాలి, అదే దృష్టితో నువ్వు కూర్చో. నీ శరీర శక్తి నిన్ను ఎందుకు తీసుకోబోదు? ప్రపంచాన్ని ఎందుకు చూపియదు? విమానం ఎక్కితేనే ప్రపంచాన్ని చూస్తావా? లేదంటే షిప్పులు ఎక్కి వేరొక దేశానికి వెళ్ళి వస్తే ఆ దేశానికి వెళ్ళి వచ్చా అని అనుకుంటే సరిపోతుంది? నువ్వు నమ్మడం కోసం ఏం చేయాలి అని అంటే నీ శరీర శక్తిని నువ్వు నమ్మితే నిన్ను ప్రపంచాన్ని నమ్మించేటట్టుగా చేస్తుంది. నీ శరీర శక్తిని నువ్వు నమ్మనప్పుడు ప్రపంచం నిన్ను నమ్మదు. నీ శరీర శక్తి, నీ సాధన శక్తి నమ్మి నువ్వు ముందుకు వెళ్తే ప్రపంచంలో నువ్వు ఇక్కడ ఉండైనా సరే వేరే దగ్గరికి పోయి వచ్చేటటువంటి శక్తి ఉంటుంది. అటువంటి అవధూతలు ఎంతోమంది ఉన్నారు, అటువంటి గొప్ప ఋషులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి ఋషి పరంపరంలో వచ్చేటటువంటి సాధనతో ఉన్నటువంటి పీఠాలు మాలాంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ గొప్ప విధమైనటువంటి దుర్గా సాధన పరిపూర్ణంగా తెలుసుకొని సాధనలో ముందుకు వెళ్ళండి. దుర్గమ్మ తల్లి అనుగ్రహతను పొందండి. శ్రీమాత్రే నమః.